Lord హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా ముప్పై తొమ్మిదవ దావీదు కీర్తన రెండవ వచనం నుండి దేవుని లేఖనాన్ని చదువుకుని ధ్యానం చేసుకుందాం. నేనేమియు మాటలాడక మౌనునైతిని, క్షేమమును గూర్చి అయినను పలుకక నేను మౌనముగా ఉంటిని. అయినను నా విచారము అధికమాయెను, నా గుండె నాలో మండుచుండెను. నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను. అప్పుడు నేను ఈ మాట నోరారా పలికి తిని, యెహోవా, నా అంతము ఎట్లుండినది? నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము. నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నాను. నా దినముల పరిమాణము నీవు బెత్తెడంతగా చేసియున్నావు. నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది. ఎంత స్థిరుడైనను ప్రతివాడును కేవలము వట్టి ఊపిరి వలె ఉన్నాడు. మనుషులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు. వారు తొందరపడుట గాలికే గదా. వారు ధనము కూర్చుకుందురు గాని అది ఎవనికి చేజిక్కునో వారికి తెలియదు. ప్రభువా, నేను దేని కొరకు కనిపెట్టుకుందును? నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను. ఆమెన్. ప్రభునందు ప్రియదేని పిల్లారా, చదువుకున్న లేఖనా నిమిత్తమే ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మా మంచి దేవా, నీకు వందనాలు నాయన. ఉదయకాలమున మీ లేఖన భాగాలను ధ్యానం చేయటానికి ఈ దినం కూడా మా మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. మేము చదువుకున్న ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, నాలుకను అదుపులో పెట్టుకోవడానికి, నాలుకను అదుపులో పెట్టుకోకపోతే ఎంత ప్రమాదమో, నాలుకను అదుపులో పెట్టుకున్నవాడు మరి ఏ లోపం లేని వ్యక్తిగా యాకోబు భక్తుడు చెప్పినట్లుగా దావీదు భక్తుడు తన నోటి మాటల వల్ల దేవునికి అగౌరవం కలిగిస్తానేమోనని ఆయన చాలా చక్కగా దేవుని సన్నిధిలో తన్ను తాను సరిచేసుకుంటూ ఉన్నాడు. తాను మాట్లాడిన మాటల వల్ల దేవునికి అగౌరవం కలుగుతుందేమోనని భక్తుడు ఇక్కడ ఎంతో జాగ్రత్తగా తనను తాను పరీక్షించుకుంటూ ఉన్నాడు. ప్రియదేని పిల్లారా, అందుకే నిన్నటి దినాన్న మనం చూసినట్లయితే, నా నాలుకతో పాపం చేయకుండానట్లు నా మార్గములను జాగ్రత్తగా చూసుకుంటాను, భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకుంటాను అని భక్తుడు మాట్లాడాడు. దానికి కంటిన్యూషన్గా మరి ఈరోజు కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఏ మనుష్యుడైతే తన నోటి మాటల వలన దేవునికి అవమానం తెస్తాడో, తన నోటి మాటల వలన దేవుని యొక్క వాక్యానికి, దేవుని యొక్క సన్నిధికి మరి వ్యతిరేకమైనటువంటి భావంలోనికి వెళతాడో, అట్లాంటి వ్యక్తి చాలా దుర్భరమైనటువంటి పరిస్థితులకు వెళతాడు అని, అలా తాను తన నోటి మాటల వలన దేవుణ్ణి ఎక్కడైనా అగౌరవపరుస్తానేమోనని భక్తుడైన దావీదు తన్ను తాను సరిచేసుకుంటున్నాడు, జాగ్రత్తగా మాట్లాడటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ రోజున దేవుని నమ్మిన బిడ్డలైన వారందరూ కూడా ఇలాగున బ్రతకాలి అని ఒక మాదిరిగా మనకు ఆయన చే మరి చూపిస్తూ ఉన్నాడు. మరి తాను తన నోటి మాటల వలన దేవునికి అగౌరవం కలిగిస్తానేమోనని, లేదా తాను అన్న మంచి మాటలను ఈ లోకములో ఉన్న దుర్మార్గులైన దుష్కార్యములు చేసేవారు తారుమారు చేస్తారేమోనని దావీదు భక్తుడు చాలా జాగ్రత్త పడుతా ఉన్నటువంటి సందర్భము మనం చదువుకున్న ఈ లేఖనాల్లో కనపడతా ఉంది. అందుకే ఆయన అంటున్నాడు కదా, నేను ఏమీ మాట్లాడక మౌనినైతిని, క్షేమమును గూర్చి అయినను పలుకక నేను మౌనముగా ఉంటిని, అయినను నా విచారము అధికమాయను. నేను ఏమి మాట్లాడకపోయినా, నేను మౌనముగా ఉన్నా, క్షేమమును గూర్చి అయినను మరి దేనిని గూర్చి అయినా నేను పలుకక మౌనముగా ఉన్నా నా విచారము అధికమవుతా ఉంది. ఎందుకు? నోటి మాటల వలన, నోటి మాట ఎంత ప్రమాదకరమైనదో గుర్తించినవాడు దావీదు భక్తుడు. మనం మాట్లాడేటువంటి, మనం వదిలేటువంటి ఒక్కొక్క మాట మనిషిని, మనుషులను, కుటుంబాలను, సమాజాన్ని గలిబిలి చేస్తుంది. అంత భయంకరమైనటువంటి ఈ నోటిని, ఈ నాలుకను మనము జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందుకే భక్తుడు అంటున్నాడు కదా, నేను ఏమీ మాట్లాడక మౌనినైపోయాను, క్షేమమును గుర్చి అయినను మరి నేను మౌనినైపోయాను, మరి అయినా నా విచారము అధికమవుతా ఉంది. ఈ అనుభవం చాలామందికి మరి కనిపిస్తూనే ఉంటుంది. నాలుకను అదుపులో పెట్టుకోవడం ఎంత కష్టమో ఎప్పుడైనా ఆలోచన చేశారా? యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో, మృగపక్షి సర్పజరములలో ప్రతి జాతియు నరజాతి చేత సాధు కాజాలును సాధు కాజాలును సాధు ఆయను గాని ఏ నరుడును నాలుకను సాధు చేయ నేరడు. అది మరణకరమైన విషముతో నిండినది, అది నిర నిరర్గళమైన దుష్టత్వమే. ఇదేం పిల్లరా, మానవుని నాలుకలో ఉన్నది ఏంటో తెలుసా? నిరర్గళమైన దుష్టత్వము. అది ఎలాంటి భయంకరమైనదో తెలుసా? మరణకరమైన విషముతో నిండినది. నాలుక అంత ప్రమాదకరమైనదండి. మృగపక్షి సర్ప జలసరములలో ప్రతి జాతియు నరజాతి చేత సాధు కాజాలను. అంటే మృగపక్షి అనగా మరి పక్షి జాతులలో మరి రాజు అయినటువంటి దానిని, సర్పజల సర్ప జలచరములలో ప్రతి జాతియు, మరి పాములు, తర్వాత జలచరములలో చేపలు, ఇట్లా ప్రతి జాతిలో ఉన్నటువంటి ప్రతి దానిని కూడా మానవుడు సాధు చేస్తాడు. అంటే వాటిని సరిచేయగలడు. కానీ ఏ నరుడు కూడా, ఏ మానవుడు కూడా సాధు చేయలేనిటువంటి ఒక అవయవము మానవునిలో ఉంది, అదే నాలుక. కాబట్టి ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు. అది మరణకరమైన విషముతో నిండినది, అది నిరర్గళమైన దుష్టత్వము. దేని పిల్లరా, నాలుక ఎంత ప్రమాదమైనదో ఇక్కడ భక్తుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి భక్తుడు తనను తాను సరిచేసుకుంటూ ఎంత జాగ్రత్తగా మాట్లాడాలో మరి మనకు తెలియచేస్తూ ఉన్నాడు. మరి నా గుండె నాలో మండుచుండెను, నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను, అప్పుడు నేను ఈ మాట నోరారా పలికి తిని. ఆయన దేవుని లేఖనాలను ధ్యానిస్తూ మరి ఏది పడితే అది మాట్లాడకుండా, తాను మాట్లాడేటువంటి మాటలను ఒకవేళ దుర్మార్గులైన వారు చెడ్డ పనికి తారుమారు చేస్తారేమోనని దావీదు జాగ్రత్త పడుతూ తన్ను తాను మరి సరిచేసుకుంటున్నాడు, తన్ను తాను అదుపులో పెట్టుకుంటున్నాడు. తన నాలుకను మరి ఏది పడితే అది మాట్లాడకుండా జాగ్రత్తగా కాపాడుకుంటున్నాడు. ఎందుకంటే నాలుక మరణకరమైన విషయం లాంటిది, దానిని ఏ నరుడు కూడా సాధు చేయలేడు అని దేవుని లేఖనం సెలవిస్తా ఉంది. ప్రియదేని పిల్లరా, అలాగున తన్ను తాను సరిచేసుకుంటూ ఆయన దేవుని లేఖనాలను ధ్యానిస్తూ ఉండగా ఆయనలో మంట పుట్టిందంట. ఈ రోజున దేవుని లేఖనాలు చదువుతున్నప్పుడు మనలో మంట పుట్టాలి. మంట పుట్టడం అంటే ఏమిటి? దేవుని వాక్యము మనలను సరిచేయటానికి మనలో మంట పుట్టిస్తుంది. దేవుని లేఖనాలు మన హృదయంలో అంతరంగంలోనికి వెళ్ళినప్పుడు ఆ మాటలు మనలను అన్ని కోణాలలో సరిచేస్తూ ఉంటాయి. అలాగున భక్తుడు ధ్యానిస్తూ ఉండగా తన హృదయంలో మంట పుట్టిందంట. అప్పుడు ఆ మంట పుట్టినప్పుడు ఆయన తన నోటి ద్వారా ఎలాగున పలికాడంట, దేవా, నా అంతము ఎట్లుండినది, నా అంతము ఎట్లుండినది, నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము, నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నాను. యెహోవా, నా అంతము ఎట్లుండినది. ఎప్పుడైతే దేవుని లేఖనాలను ధ్యానం చేస్తా ఉన్నాడో తన గుండెలో పుట్టిన, తన హృదయంలో పుట్టిన మంట మాట్లాడేటట్లు చేసింది. ఆ మాట దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు, ప్రభువా నా అంతము ఎట్లుంటుంది, నా దినముల ప్రమాణము మరి ఎంత, దయచేసి నాకు తెలియచేయ్యా, నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుతా ఉన్నాను. ఎందుకంటే నా నోటి ద్వారా ఒకవేళ నేను మరి దోషము చేస్తానేమో, నా నోటి నా నాలుకతో మరి కపట కపటమైన ఆలోచనలు చేస్తానేమో, కపట ఉపాయాలు పన్నుతానేమో అని తన్ను తాను తగ్గించుకుంటూ దేవుని లేఖనాలను ధ్యానిస్తూ గడిపినటువంటి మరి ఆ యొక్క స్థితిని, ఆ యొక్క అనుభవాన్ని భక్తుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియదేని పిల్లరా, నాలుకను అదుపులో పెట్టుకోవడానికి ఒక సహాయం ఏమిటంటే జీవితం ఎంత స్వల్పమైనదో గ్రహించడమే. నీ నాలుకను నీవు అదుపులో పెట్టుకోవాలని నీవు ఆశపడితే గనక నీవు చాలా మరి మంచి ఆలోచన చేసినవే చేసినట్లే. నాలుకను అదుపులో పెట్టుకోవడానికి ఒక సహాయం ఏమిటంటే జీవితము ఎంత స్వల్పమైనదో గ్రహించిన వాడు తన నాలుకను అదుపులో పెట్టుకుంటాడు. అప్పుడు దుర్మార్గుల మరి విజయాల గురించి కానీ, వారు మనకు విరోధంగా ఉన్న సంగతి గురించి కానీ మాట్లాడడం వల్ల కాలాన్ని వృధా చేసు వృధా చేసుకోవడం మరి మనకెంత మాత్రమును కూడా మనకి ఇష్టం ఉండదు. కాబట్టి నా దినముల పరిమాణము నీవు బెత్తడంతగా చేసి ఉన్నావు. అక్కడేమో ప్రశ్న వేశాడు, నోరు తెరిచి మాట్లాడాడు, నా అంతం ఎట్లా ఉంటుంది, నా దినముల ప్రమాణము ఎంతైనది, మరి నా ఆయువు ఎంత అల్పమైనదో నాకు తెలుసుకొనగోరుతున్నానయ్యా, దయచేసి నాకు తెలియచే అని ప్రభువుని అడిగి అంటా ఉన్నాడు కదా. నా నా దినముల పరిమాణము నీవు బెత్తడంతగా చేసావు, నీ సన్నిధిని నా ఆయుష్కాలము అసలు లేనట్టే ఉన్నది. ఎంత స్థిరుడైననో ప్రతివాడును కేవలము వట్టి ఊపిరి వలె ఉన్నాడు. మనుషులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడతారు, వారు తొందరపడుట గాలికే కదా. వారు ధనము కూర్చుకుందురు గాని అది ఎవనికి చేజిక్కునో వారికి తెలియదు. ప్రిదేని పిల్లారా, మరి ఒకవేళ నా నోటి ద్వారా నేను పాపము చేసి మరి ఇంత పాతకాన్ని తెచ్చుకుంటానేమో, మరి నీ నా యొక్క మరి నీ సన్నిధిలో నా దినముల ప్రమాణము ఎంతో మరి నాకు తెలియదు, నా ఆయువు ఎంత అల్పమైనదో నాకు తెలియదు, నా దినముల పరిమాణము నువ్వు ఎంత ఎంతగా చేసి ఉన్నావో, మరి నీ సన్నిధిని నా ఆయుష్కాలము మరి ఎంత కాలము మరి నాకు తెలియటం లేదు, దాన్ని తెలుసుకోవాలని ఆశపడతా ఉన్నానయ్యా. ఎందుకంటే ఒకవేళ నా నోటి ద్వారా నేను మరి పాపము చేస్తానేమో, నా నోటి మాటల ద్వారా నీకు దూరమైపోతానేమోనని భయపడుతూ భక్తుడు తన్ను తాను మరి తన సన్నిధిలో సరిచేసుకుంటూ ఉన్నాడు. మరి ఎంత స్థిరుడైనను ప్రతివాడు కేవలము వట్టి ఊపిరి వలె ఉన్నాడు. వాడు ఎంత ధన సమృద్ధి కలిగిన వాడైనా సరే వాడు కేవలము వట్టి ఊపిరి వంటి వాడే. కాబట్టి నీవు నాకు ఇచ్చిన ఈ ధన సంపద, ఈ ఐశ్వర్యము, ఈ బ బల పరాక్రమములు, మరి ఈ యొక్క ఆధిక్యత, ఇదంతా కూడా వట్టి ఊపిరి వంటిదే. కాబట్టి మనుషులు వట్టి నీడ వంటి వారే తిరుగులాడతారు. వారు తొందరపడుట గాలికే కదా. వారు ధనము కూర్చుకుంటారు కానీ అది ఎవరికి చేజిక్కున్న వారికి తెలియదు. అందుకే భక్తుడు అంటున్నాడు కదా, ప్రభువా నేను దేని కొరకు కనిపెట్టుకొందును? నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను. ఆమేన్. ప్రియదేని పిల్లరా, కాబట్టి దేవుడు మన అవయవాలన్నిటిలో కూడా నాలుక ప్రమాదకరమైనటువంటి మరి అవయవము. నాలుకను సాధు చేసుకున్నవాడు తన జీవితాన్ని మరి తన జీవితం ఎంత స్వల్పమైనదో గ్రహించినవాడు నాలుకను అదుపులో పెట్టుకోగలడు. భక్తుడు ఇక్కడ తన నాలుకను అదుపులో పెట్టుకొని జాగ్రత్తగా ప్రభు సన్నిధిలో దేవుని లేఖనాలను ధ్యానిస్తూ జాగ్రత్తగా బ్రతికాడు. ఈ రోజున మనుష్యులు మరి తొందరపడుతూ మరి ధనం కూర్చుకోవటానికి, మరి ఇతరులను మోసం చేయడానికి, అక్రమంగా అక్రమ సంపాదన మరి ఎలా చేయాలో ఇట్లాంటి వాటన్నిటిని అభ్యసిస్తూ ధ్యానించవలసిన దేవుని లేఖనాలను విడిచిపెట్టి తిరుగుతూ ఉన్నాడు. కాబట్టి భక్తుడు ప్రార్థించినట్లుగా, దేవా నేను దేని కొరకు కనిపెట్టుకుందును, నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను అని భక్తుడు చేసినట్లుగా నీవు ప్రార్థన చేయాలని ఆశపడతా ఉన్నావా? నీవు వేటి వేటి కోసమో ప్రయాసపడతా ఉన్నావు. సత్యవంతుడైన దేవుని లేఖనాలను, దేవుని యొక్క మర్మాలను, దేవుడి నీ పట్ల కలిగిన ఉద్దేశాన్ని నెరవేర్చకుండా నిన్ను నీవు దేవుని సన్నిధికి దూరం చేసుకుంటా ఉన్నావు. అందుకే భక్తుడు ప్రార్థించాడు కదా, ప్రభువా నేను దేని కొరకు కనిపెట్టుకుందును, నేను దేనికోసం కనిపెట్టినా అవి వ్యర్థమే, అవి వట్టి నీడ వంటివే, వట్టి ఊపిరి వంటివే. దేనిని సంపాదించిన అది ధనమా, అది పేరు ప్రఖ్యాతల, ఆస్తిపాస్తుల, ఏదైనా సరే అది వట్టిదే. కేవలము నీ కృపే సత్యము, నీ కృపే నిలుస్తుంది. కాబట్టి నేను నిన్ను నమ్ముకుంటే చాలు, ఇవన్నీ కూడా నాకు తుచ్చమైనవే. వీటన్నిటికీ కూడా వీటన్నిటికీ లేని ఆధిక్యత, నేను నిన్ను నమ్ముకుంటే చాలు, నీవే నాకు సమస్తమును అనుగ్రహిస్తావు. ఈ రోజున మరి ఆయన నమ్ముకునే ప్రజగా నీవు ఉన్నావా? నీ నాలుకతో లేనిపోని వాటిని పలుకుతున్నావా?
ఈ నాలుకతో మరి చెడ్డ మాటలు పలుకుతూ మరి దేవుని సన్నిధికి, దేవుని వాక్యానికి విరోధమైన బ్రతుకుతూ బ్రతుకుతున్నావా? నిన్ను నీవు పరిశీలన చేసుకో. దేవుడు ఈ రోజున మనలను హెచ్చరిస్తూ ఉన్నాడు. భక్తుడు మరి దేవునిని నమ్ముకున్నట్లుగా నీవు ఆయన యందు విశ్వాసం ఉంచి నీ నాలుకను అదుపులో పెట్టుకుని ప్రభు సన్నిధిలో నిన్ను నీవు తగ్గించుకున్నట్లయితే దేవుడు నిన్ను మరి హెచ్చిస్తాడు. దేవుడు ఆ రీతిగా మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. దయగలిగిన మా తండ్రి, గొప్ప దేవానికి వందనాలనైనా. అవును దేవా, భక్తుడు ప్రార్థించినట్లుగా నిన్నే నమ్ముకునేటువంటి ప్రజగా మేము మారటానికి సహాయం దయచేయండి. ఈ లోకంలో ఏది సంపాదించినా అది వట్టి ఊపిరి వంటిదేనని, అది వట్టి గాలి వంటిదని, అది మరి ఇంతలో కనబడి అంతలో మాయమైపోయేదని ఈ లేఖనాలు సెలవిస్తూ ఉన్న మానవుడు తన అవసరాల నిమిత్తం మరి ఇతరులను, తన పొరుగువానిని మోసం చేసి మరి నాయన అక్రమ సంపాదన, అక్రమ ధనార్జన, ఇట్లా అనేకమైనటువంటి దుష్ట అలవాట్లతో, దుష్ట కార్యములతోనైనా నీ సన్నిధికి దూరమైపోతూ ఉండగా, అయా నాలుకతో అనేక కొండెములు చెప్పుచు నాలుకతో పాపము చేస్తూ మరణకరమైనటువంటి పరిస్థితులను దిగజారిపోయిన మానవుని ఒకసారి జ్ఞాపకం చేసుకోమని అయా ఈ ఉదయకాలమున వేడుకుంటూ ఉన్నాను నాయన. ఎందరైతే నాయన తమ నాలుకలతో పాపం చేస్తూ నీ సన్నిధికి, నీ వాక్యానికి దూరమైపోతా ఉన్నారో వారందరూ కూడా సాధు చేయబడిన వారే, నీ వాక్యము చేత సాధు చేయబడిన వారిగా వారు మారటానికి కృప చూపమని ఈ ఉదయ కాలమున నీ వాక్యమును విన్న బిడ్డలు అయినా తమ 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 జీవితాలను చక్కపరుచుకోవటానికి ఈ రోజునైనా ఒక నిర్ణయం చేసే భాగ్యం అనుగ్రహించమని, నీ సత్య సువార్త తెలుసుకున్న నీ పిల్లలందరూ కూడా నైనా తమ నాలుకలను అదుపులో ఉంచుకుంటూ నిన్నే నమ్ముకునే ప్రజలుగా వారు మారటానికి సహాయం దయచేయమని, అయా ఇదిగో నీకు వ్యతిరేకమైనటువంటి, అయా ఇదిగో నీకు వ్యతిరేకంగా లేస్తున్నటువంటి మత ఉన్మాదముతో ఉన్న వారిని ఒకసారి అయా నీ చేతులకు అప్పగిస్తా ఉన్నాం. వారిలో ఉన్న అమ్మ నైనా ఉన్మాదాన్ని తీసివేసి నీకు సాక్షులుగా వారు మారినట్లు సహాయం దయచేయమని తండ్రి, ఈ దినం మేము చేయు పనులన్నింటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను గ్రహించి మీరు మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.